ఆ KCR 10 ఏండ్ల పాలనల పోలీస్ స్టేషన్లన్నీ తల్లిదండ్రుల ఏడుపులతోటి నిండిపోయేటి ఎరికేనా? అవును, ఎన్ని మిస్సింగ్ కేసులు, ఎన్ని హత్య కేసులు, ఎన్ని మానభంగాలు, ఈవ్ టీజింగ్ కేసులు, ఒకటి కాదు కిటకిటలాడేవి స్టేషన్లు. నిజమే, ఆడోళ్ల మీద జరిగిన నేరాలు ఘోరాలపై క్రైమ్ డేటా ఒకటొచ్చింది. అందులో ఏముందంటే 2014లో 14,000 కేసులు, 2015లో 15,000 కేసులు, 2016లో 15,000, 2017లో 18,000, 2018లో 16,000, 2019లో 18,000, 2020లో 18,000, 2021లో 21,000, 2022లో 22,000, 2023లో 19,000 కేసులు రాష్ట్రం మొత్తం మీద నమోదైనాయి. అమ్మ బాబోయ్, ఏ సంవత్సరమూ ఆడవాళ్ల మీద అరాచకాలు తగ్గలేదన్నమాట. ఆ KCR దొరకు టైం లేదనుకుంటా, ఎన్నో ఆలోచనలు చేయాలి కదా, బుర్ర వేడెక్కిపోతుంటది. ఆడి బొందేం కాదు, ఫుల్లుగా దాగి ఫామ్ హౌస్ లో వండుకుంటే ఈడికేం అర్థమైతది? అయినా ఆడోళ్ళ ఇలువ తెలవని ఆడంగినాయాళ్ళు. బాగా చెప్పినావు. ఇప్పుడు చూడు రేవంతన్న మహిళా దినోత్సవాన్ని ఎంత ఘనంగా చేస్తున్నాడు. అట్లుండాలి. అవును అవును.